Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే నేనైతే షాపింగ్ చేయడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా షాపింగ్ చేయడానికి కారణం ఏందనేది అయితే తర్వాత చెప్తాను. ఇప్పుడైతే షాపింగ్ అయితే చేద్దాం. చీరలు అయితే ఎలా ఉన్నాయి ఏంటిది అనేది అయితే చూపెడతాను, చూడండి ఒకసారి. ఇప్పుడు న్యూ మోడల్ చూపెట్టాను, మీరే చూపెట్టారు అప్పుడు కూడా.
మీరే కదా చెప్తాను. ఈసారి ఏదో
రెండు సబ్బర్ పోయి
కట్టు మోడల్
నువ్వేస్తున్నారు.
కొన్ని ఫైవ్ ఇది
వాళ్ళు భోజనాలు అందరి భోజనాలు అయ్యే వరకు కిందనే ఉండండి. అవి విన్నర్స్ చూడు, అవి ఖాళీ చేస్తున్నారు. మహాలక్ష్మి చేస్తుందిగా భోజనం. మహాలక్ష్మి వెళ్తుందా? అదే అరుణ అని ఎవరో చూస్తున్నారు.
కాదు సరో కళ్యాణం
వీడియో కాల్ చేశారా? వీడియో తీస్తున్నారా?
లేదక్క, ఫస్ట్ నుంచి అసలు ఫస్ట్ నుంచి వీడియో తీసుకుంటూ వచ్చాను షాప్. ఏమన్నా పక్కన పెట్టండి కొన్ని.
మీకు మోడల్ చూపిస్తూ ఉంటారు, నచ్చినవి పక్కన పెట్టుకోండి, వేరే మోడల్స్ వేస్తారు, ఓకేనా?
ఏం చూస్తాను
మా శారీస్ అని చూపించండి.
అరుణా
మోడల్స్
ఇటు
తీసింది తనతో పాటు వెళ్తారా? మీరు వెళ్ళి చూపించేస్తారా? అదే చూపించారు.
బ్లౌజ్
కూర్చొని క్లోజ్ అమ్మాయికి అమ్మాయి
ఇది ఒకసారి తీయండి.
సారీ మొత్తం ఇదండి.
మొత్తం పట్టు.
ఇది కొంగు, బ్లౌజ్ మనకు విడిగా వస్తుంది. ఇదిగో ఇలా బార్డర్ వస్తుంది. మీకు చూడాలి కానీ ఓపికగా మీకు ఎన్నంటే అన్ని మీకే రిస్క్ వచ్చినది చూపిస్తాను. కొంతమంది ఓపికకుండా అదే
డబ్బులు కావాలి అంటే లేకపోతే నేనే పెట్టేవాడిని.
నేనున్నా లేకపోయినా
నేనున్న లేకపోయినా ఏం కాదు. ఉన్న చూపి పైన చూపిస్తాను అని చెప్పేసి.
చూడండి, ఇవన్నీ కూడా
క్లాత్ మెత్తగానే ఉంటుందా అండి?
మెత్తగా వస్తుందండి. ఇప్పుడు ఓపెన్ చేయనా?
ఒకసారి తీయండి ఇది.
ఇప్పుడు కొత్తగా వస్తుంది మీకు ఇలా. దీనికి కూడా రన్నింగ్ వస్తుంది. దీనికి కూడా హ్యాండ్స్
అంటే ఇది హ్యాండ్స్ అట్లా వస్తుంది. మెత్తగా ఉంది క్లాత్ కూడా.
క్లాత్ మెత్తగా వస్తుంది.
ఫైనల్గా నేను సెలెక్ట్ చేసిన శారీస్ అయితే ఇవన్నీ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇందులో అయితే ఏదో ఒకటి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, ఒకటి రెండు అనమాట. మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి.
ప్యాంటు షర్ట్ విడివిడిగా ఇమ్మంటారేంటి?
మా ఆయనకైతే ఇది నచ్చింది అనమాట.
ఎవరికి?
చూడండి మోడల్ వచ్చేసి న్యూ మోడల్. నాకైతే ఇది కూడా బాగా నచ్చింది, ఇది కూడా న్యూ మోడల్ అనమాట.
మీరే కావాలి. మీరు
ఇప్పుడు ఇందులో అయితే ఒకటి సెలెక్ట్ చేద్దాము. ఏది బాగుంది?
ఇంకా ఇవన్నీ చూడొద్దు.
అన్ని చూస్తే అందులో ఏదో తెలియదు కదా.
ఇది బాగానే ఉంది, ఇది ఓకే,
ఇది ఓకే, ఇది ఓకే,
అది కూడా ఓకే.
ఇది కూడా ఓకే అమ్మా.
అవి మూడు అయితే పక్క పెట్టి ఇంకా మిగతా అన్నీ రేటుని బట్టి మిగతాయి చూద్దాం.
అదే
ఓకేనా?
ఇప్పుడు ఈ మూడు రేట్ చెప్పమంటారా?
ఈ మూడు రేటు చెప్పండి.
ఇచ్చే పెద్ద.
ఓకే.
ఓకేనా?
ఫోటోలు తీస్తున్నారు కదా, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్.
లేదే, ఛానల్ ఉంది మనది, యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఆహా, ఏంటది పేరు?
Saritha family vlogs.
ఎంత?
Family vlogs.
Rupees 2,400 received on PhonePe.
ఇది
Thank you, boss.
మొత్తానికైతే షాపింగ్ అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసినాం అనమాట. నేను చెప్పాను కదా ఇంత సడన్గా షాపింగ్ చేయడానికి గల కారణం ఏంది, తర్వాత అయితే చెప్తా అని చెప్పిన కదా, అయితే వినండి ఫ్రెండ్స్. అంటే మన సబ్స్క్రైబర్ అయితే మా ఆయన చెప్తాడు వినండి.
ఏమైంది చెప్పనీకి రావట్లేదా?
నాకు సరిగ్గా రాదు, మా ఆయన చెప్తాడు వినండి.
మన సబ్స్క్రైబరు ఒక సిస్టర్ అయితే హైదరాబాద్ అంట తనది. ఇంకా నేమ్ మెన్షన్ చేయొద్దని చెప్పిందండి. నా పేరైతే చెప్పకండి, కాకపోతే సరిత నీకు ఎప్పటి నుంచో నేను శారీస్ పంపించాలి పంపించాలి అనుకుంటున్నా, కాకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ అట్లాంటిది ఏం తెలియదు. నిన్ను కాంటాక్ట్ అవ్వడం కొరకు నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకొని నిన్ను కాంటాక్ట్ అయ్యాను. నేను ఇప్పుడైతే నీకు శారీస్ కొనియాలనిపిస్తుంది నాకు, అందుకొరకే నేనైతే డబ్బులు పంపిస్తాను. శారీస్ అయితే ఇక్కడ నుంచి పంపించలేను, నాకు ఆ ప్రాసెస్ అంతా తెలీదు, ప్లస్ అందులో నేను కొంచెం బిజీగా ఉంటాను. కాకపోతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, నాకు ఒక సిస్టర్ లాగా నిన్ను ఫీల్ అయ్యి నీకు నేను శారీస్ తీసుకోవాలనుకుంటున్నా. అందుకే నేను ఇక్కడ నుంచి పంపించలేను కాబట్టి నీకు డబ్బులు పంపిస్తాను. ఈ డబ్బులల్లా మాత్రం నువ్వు నీ వరకు మాత్రమే ప్రత్యేకంగా మెన్షన్ చేసింది.
సరిత నీ వరకు మాత్రమే నువ్వు షాపింగ్ చేసి శారీస్ అయితే మెయిన్ శారీస్ అయితే తీసుకో అనేసి అయితే మరీ మరీ చెప్పింది ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అయితే కాల్ చేసింది, అంటే ఇన్స్టాగ్రామ్ కాల్ చేసింది అనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరైతే మరీ మరీ మెన్షన్ చేయొద్దు అనేసి చెప్పింది. సరే సిస్టర్ అనేసి చెప్పిన అనమాట. ఇక ఈరోజు అయితే షాప్ అసలు పండగ లేదు ఏం లేదు, ఇప్పుడైతే సడన్గా షాపింగ్ అంటే మన సబ్స్క్రైబర్ పంపివ్వడం వల్లనే నేను షాపింగ్ చేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ
మన సబ్స్క్రైబరు సరిత కొరకు ఇష్టం కొద్దీ శారీస్ తీసుకోమని డబ్బులు ఇచ్చింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా షాపింగ్ చేయాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు షాపింగ్ చేసినది అయితే మీరు కొంచెం చూశారు కదా. ఇప్పుడు ఏమేమి తీసుకున్నది, అవి సరితకి ఎలా ఉంటాయి ఏందనేది అయితే ఇప్పుడు చూపిస్తుంది, చూడండి ఒకసారి.
2 శారీస్ అయితే తీసుకోండి సిస్టర్ అనేసి అయితే చెప్పింది అనమాట. మనీ అయితే నిన్ననైతే పంపించేసింది. ఈ రోజు అయితే ఇంతకు ముందే వెళ్ళి షాపింగ్ చేసాము. 2 శారీస్ తీసుకోమంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక మోడల్ అనమాట. ఇక ఒక్కొక్కటి అయితే చూపెడతా ఉంటా చూడండి. మీకు ఏ చీర నచ్చిందో కూడా కామెంట్ చేయండి, సరేనా? కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇది వచ్చేసి మోడల్ అనమాట. ఇలా వచ్చింది ఇది మోడల్. ఇప్పుడైతే ఇక ఆషాఢం కదా ఫ్రెండ్స్, కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయన్నమాట. షాప్లకు పోవడం ఆలస్యము, కొత్త కొత్త మోడల్స్ అయితే చూపెడుతున్నారు. ఇదైతే బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంది. ఇక్కడ బార్డర్ వచ్చేసి అయితే ఇలా వచ్చిందనమాట. వర్క్ అయితే సూపర్ ఉంది అసలు, నాకైతే చూడగానే నచ్చింది. ఇక ఇదైతే మా ఆయన సెలెక్షన్ అనమాట, చాలా బాగుంది. శారీ చూపెడతా ఇప్పుడైతే. ఓ ఇది రావట్లే కదా.
కట్ చేయ, నోటితో కట్ చేయాలి. ఒక కొస్స కట్ చేయాలి, కొస్సకి చివరన.
ఓకే. ఈ మోడల్ కూడా నేను ఎప్పుడు కట్టుకోలేదు ఫ్రెండ్స్, ఇక చాలా బాగుంది.
మళ్ళీ ఏమైంది?
రెండు ఉన్నాయి దీనికి. ఇప్పుడైతే చూపిస్తా మంచిగా. బార్డర్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇక్కడ మొత్తం పేపర్స్ ఉంటాయి లోపల.
ఏదో పరపర సప్పుడు వస్తుంది.
ఇక ఇలా అయితే వచ్చింది మొత్తము. కొంగు వచ్చేసి అయితే ఇదైతే కొంగు ఫ్రెండ్స్, మంచిగా ఉంది. మేమైతే కొంగు అంటాము. ఇదైతే కొంగు అనమాట. చుట్టూ
అందరూ అనేది అదే కదా.
ఇదో చుట్టూ కొంగు అంటారు కొంతమంది, ఇంకేమో అంటారు పేర్లు ఒక్కొక్కల.
అసలు క్లారిటీ ఉందా? క్లారిటీగా వస్తుంది.
ఓకే, ఇదైతే కొంగు ఫ్రెండ్స్. ఇక చుట్టూ అయితే ఇలా వచ్చిందనమాట బార్డర్ వచ్చేసి. ఇక మధ్యలో అయితే ఇట్లా డాట్స్ డాట్స్ టైప్లో అయితే వచ్చింది. గ్రీన్ కలర్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే, అల్కగా ఉందనమాట, మంచిగా ఉంది. కలర్ కూడా ఏం షేడ్ కాదు. బాగుంటే కామెంట్ చేయండి, సరేనా? ఇది వచ్చేసి
ఫస్ట్ అక్క సిస్టర్కి నచ్చిందేమో అడుగు.
సిస్టర్ మీకు నచ్చితేనైతే కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇదే
ప్రత్యేకంగా నీకు నచ్చినవి తీసుకోమన్నది.
నాకే నచ్చినాయి, మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక ఆషాఢం కదా, ఇప్పుడు మంచి మంచి మోడల్స్ అయితే వచ్చినాయి. ఇందులో కొత్త మోడల్ అనమాట ఇది వచ్చేసి. ఇక బ్లౌజ్ అయితే ఇది, దీనికైతే ఇది అనమాట. ఇది కంప్లీట్. నీకు నచ్చితేనైతే కామెంట్ చేయండి సిస్టర్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా కొత్త మోడలే, మొత్తం అలకటియే తీసుకున్నాను, ఫ్రీ ఉంటుంది కదా అనేసి. ఇది వచ్చేసి అయితే ఇలా ఉందన్నమాట. ఇందులో ఏ శారీ బాగుందో కామెంట్ చేయండి. ఇది కూడా మంచిగా చూపెడతాను. మంచిగా ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే ఉన్నది ఫ్రెండ్స్ మంచిగా. ఇది వచ్చేసి కొంగు అన్నమాట. కొంగు వచ్చేసి ఇలా వచ్చింది, కింద అయితే ఇలా ఉందన్నమాట. మంచిగా మొత్తం ఫ్లవర్సే ఉన్నది శారీ మొత్తము.
బాగుంటేనైతే కామెంట్ చేయండి, నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా తెలుస్తుంది కదా. ఇవైతే కొత్త మోడల్స్ ఇప్పుడు. ఇక శారీ మొత్తం ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మొత్తం ఈ బార్డర్ వచ్చేసి ఇక రెడ్ కలర్ అనమాట. ఇక డిఫరెంట్ ఏమీ లేదు. బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదే కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలరే. దీనికైతే మోడల్ పేపర్ అయితే లేదనమాట, ఓన్లీ దానికే వచ్చింది. నెక్స్ట్ శారీ అయితే నేనైతే రెండే తీసుకుందాం అనుకున్నా, కాకపోతే ఇక సిస్టర్ పంపిన డబ్బులల్లనే ఇంకా ఈ మూడు వచ్చేటట్టుగా ఉంటే మూడు నచ్చినాయి, అందుకని ఇక ఈ మూడు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి అయితే ఈ కలర్ ఫ్రెండ్స్, ఇక బాగుందన్నమాట. అసలు మెత్తగా ఉన్నది కలర్ కూడా చాలా బాగా నచ్చింది. కొంగు వచ్చేసి ఇలా వచ్చింది ఫ్రెండ్స్ దీనికి. ఇదైతే కొంగు అనమాట. కలర్ కూడా చాలా ఇష్టంగా కొనుక్కున్నాను, చూడగానే నచ్చింది అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ కూడా చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇక మొత్తం అయితే ఒక్కటే మోడలు, కాకపోతే కొంగు వచ్చేసి చేంజ్ అయిందనమాట, అంతే, డిఫరెంట్ అయితే ఏం లేదు. బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇలా అయితే వచ్చింది శారీ. కానీ కట్టుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మంచి మంచి కొత్త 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 మోడల్స్ అయితే ఉన్నాయి, అందుకని ఇక ఇప్పుడైతే మంచిగా తీసుకున్నాను. కానీ ఫ్రెండ్స్ నాకైతే ఒకటి అనిపిస్తుంది, నేను అంటే మన ఫ్యామిలీస్ కూడా సొంతంగా ట్రీట్ చేయని ఈ రోజుల్లో అసలు వాళ్ళు ఎవరో తెలియదు, మన సబ్స్క్రైబర్సే. కాకపోతే అంత దూరం నుంచి అయితే మనీ కొట్టి సిస్టర్ తీసుకో శారీస్ అని అనడం అసలు నేనైతే నమ్మలేకపోతున్నా. ఇది ఇప్పుడు
అంటే ఈ రోజుల్లో అంటారు కదా కొంతమంది, ఇప్పుడు మీ పరిస్థితి బాగాలేదు, ముందు ముందు రోజులు బాగుంటాయి అని అంటారు కదా. ఆ ముందు ముందు మంచి రోజులు ఇవే కావచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే లావణ్య సిస్టర్ పిల్లల కోసం డ్రెస్సులు స్నాక్స్ పంపించిన ఆ రోజు నుంచి ఇంకొక సిస్టరు కటింగ్ అంటే ఏంది కూరగాయలు కట్ చేసే అదేందో బోర్డు పంపించడం, ఇప్పుడు ఒక సిస్టర్ సరితకు శారీస్ తీసుకోమని చెప్పేసి ఇట్లా డబ్బులు
చాలామంది కటింగ్ బోర్డు అయితే పంపించారు గుంటూరు నుంచి. హైదరాబాద్ నుంచి అయితే ఇక మనీ పంపిందనమాట.
పంపించి శారీస్ తీసుకో అని చెప్పడం కొంచెం అయితే మాకు కొంచెం ధైర్యం వస్తుందన్నమాట. మాకంటూ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇంత మంచి ఫ్యామిలీ మాకు దొరికింది యూట్యూబ్ చేయబట్టి అనేది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చాలా
చాలామంది పెడుతున్నారు ఫ్రెండ్స్ ఇన్స్టాగ్రామ్లో, అక్క మీ అడ్రస్ పెట్టండి, మేము అది ఇది కొని పెడతాము పిల్లలకు స్నాక్స్, లేకపోతే డ్రెస్సులు, శారీస్, మీ ఆయనకు బట్టలు, అదో ఇదో ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. అసలు నేనైతే నమ్మలేకపోతున్నా, నాకంటూ ఒక ఫ్యామిలీ క్రియేట్ అయింది అనేసి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే రోజుకు ఒక ఇద్దరు ముగ్గురైనా సబ్స్క్రైబర్లు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళతోటి మాట్లాడుతానే కడుపు నిండిపోతుంది అనమాట. ఇక నేను చెప్పలేను, అంత హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉండాలన్నమాట. ఇటువంటివి పంపిస్తున్నందుకైతే నేను ఎప్పటికీ మర్చిపోలేను అసలు మీకు. ఇక
మాపై ఇంత అభిమానం చూపిస్తున్నందుకు చాలా చాలా thank you అండి. ఇంకా ఎవరో తెలియదు, ఎక్కడ ఉంటారో తెలియదు, అంటే మేము వీడియోస్ చూస్తున్నాం కాబట్టి మా వీడియోస్ నచ్చి మాపై ఇంత అభిమానం చూపిస్తూ ఈ డబ్బులు ఇచ్చే శారీస్ కొనుక్కోమని చెప్పడం మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక పేరు మెన్షన్ చేయొద్దన్నారు కాబట్టి పేరు అయితే చెప్పట్లేదండి. ఇక అమౌంట్ అంటే ఎంత పంపించారని అంటే శారీస్ కొనుక్కోమని చెప్పేసి 2500 అయితే పంపించారన్నమాట.
నిన్న సాయంత్రమే ఇక ఫోన్పే అయితే చేశారండి. ఇక ఈరోజు అయితే షాపింగ్ చేసిన నేను. అయితే
ఇంత అభిమానం చూపిస్తున్నందుకు మేమైతే అసలు మామూలుగా కాదండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఒక యూట్యూబ్ చేయబట్టి మాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరుకుతుంది, అసలు ఎట్లా అంటే అట్లా ఊహించలేకపోతున్నాం.
చాలా మంచి ఫ్యామిలీ దొరికిందండి మాకైతే, నేనైతే అస్సలు మర్చిపోలేను.
పిల్లల కొరకు లావణ్య గారు, లావణ్య సిస్టర్ అట్లా పంపించడం, మళ్ళీ ఏంది కటింగ్ బోర్డు పంపించడం,
గుంటూరు నుంచి కటింగ్ బోర్డు భార్గవి సిస్టర్ పంపించారు. వీళ్ళందరిని అయితే నేను అస్సలు మర్చిపోలేను.
ఏ చిన్న వస్తువు మాపై అభిమానంతో ఏ చిన్న వస్తువు పంపించినా చాలా హ్యాపీ అనిపిస్తుందండి, చాలా సంతోషం.
నేను అవును
ఇట్లాంటి గిఫ్ట్స్ మాకు వస్తాయని మేమైతే కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు,
అస్సలు ఊహించలేదు. నాకు ఇష్టమైన శారీస్ నేను కొనుక్కుంటా అని కూడా ఊహించలేదు ఫ్రెండ్స్. అసలు నేను షాపింగ్ చేస్తా అని కూడా అనుకోలేదు అసలు నేను.
అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట. ఇప్పుడు షాపింగ్ చేయడం ఏంది అనేది
ఇప్పుడు ఇక మళ్ళీ అందులో ఆషాఢం ఆఫర్స్ అంటే ఇప్పుడు ఆషాఢం సేల్స్ కదా, మంచి మంచి శారీస్ వస్తాయి అన్నమాట. ఇక ఇట్లయితే కొత్త కొత్త మోడల్స్ అయితే వచ్చినాయి, అట్లయితే తీసుకున్నాను అనమాట.
అట్లా కలిసి వచ్చింది ఆ సిస్టర్ చేయబట్టి నీకు ఇవాళ అట్లా కలిసి వచ్చింది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్ మర్చిపోయాను ఏంటంటే ఈ శారీస్ స్టిచ్
ఏంటి అవి బ్లౌజులు
బ్లౌజులు కుట్టించుకున్నారు ఫ్రెండ్స్. నాకేమో ఇంగ్లీష్ సరిగ్గా రాదు.
ఇందాకలే చెప్పింది, ఎందుకు కంగారు పడుతుంది. ఇవన్నీ కుట్టించాక మళ్ళీ ఒక రోజు ఎప్పుడైనా సరే ఇవన్నీ శారీస్ కట్టుకొని అంటే చూపిస్తుందంట, మంచి మళ్ళీ మంచి బ్లాగ్ చేపిస్తుందంట.
తర్వాత చూపిస్తాను, కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్ బ్లౌజ్ కుట్టించుడు అయితే. ఓకేనా, బాయ్.